అమరావతి స్తూపం. 4వ శతాబ్ద ప్రారంభమున బుద్ధుని దంతమును గురించి ఇండియాలో పుట్టిన కల్లోలమును తెలిపెడి బౌద్ధుల గాథలు కొన్ని వందలు తెలుపవచ్చును. బౌద్ధుల గాథలు వజ్రాల దిన్నెల గురించి ముచ్చటించుచున్నవి, కృష్ణతీరమునందు దేవాలయము కట్టబడెను అనునవి నిశ్చయముగా నాగరాజు అక్కడ నివసించియుండెనని తెలుపుచున్నవి. ఎన్ని విధముల చేత చూచినను ఆ ప్రదేశము ఇప్పటి అమరావతి ధరణికోట కావలయును కాని మరి ఒక ప్రదేశము కాజాలదు. వీటినన్నిటినీ బట్టి చూడగా ఆ కథలలో ఉదాహరింపబడిన కట్టడము అమరావతి స్తూపం అని నిశ్చయముగా చెప్పవచ్చు. అమరావతి స్తూపమును మనము చక్కగా పరిశోధించినచో అందు చిత్రింపబడిన చిత్రపు బొమ్మలను పరిశోధించితే నాగులు, నాగరాజులు ఎట్లు ప్రదర్శింపబడినారో అని మనకు స్పష్టము కాగలక మానదు. వీటిని బట్టియే పూర్వము ఈ దేశము నాగులకు ఆటుపట్టు అయి నాగరాజులచే పరిపాలింపబడినని స్పష్టముగా చెప్పవచ్చును. ఇద్దరు మనుషులు బుద్ధుని బొమికెల పెట్టెను పట్టుకుని పడవ పైభాగముపై నిలుచుని ఒడ్డునకు వచ్చుచుండగా నాగరాజొకడు వారికి స్వాగతము ఇచ్చుచున్నట్లు ఒక చిత్రము చిత్రింపబడినది. అమరావతి ధరణికోట నాగరాజులకు రాజధానిగా ఉండెనని ఈ చిత్తరువులు ముఖ్యముగా తెలుపుచున్నవి. ఈ చిత్తరువులలోని నాగరాజులకు ఏడేసి పడగలు గల పాములు శిరమునకు వెనుక పక్క ఉన్నవి. అలాగే రాణులకు మూడేసి పడగలు గల పాములు ఉన్నాయి. ఇతర నాగులకు ఒక్క పడగగల పాము మాత్రమే ఉన్నది. వీనినంతయు బట్టి చూడగా బౌద్ధ మతమునకు పూర్వము మన దేశమున సర్పపూజ విశేషముగానున్నట్లు కనపడుచున్నది.